నమస్తే మిత్రమా, welcome mana yaswanth channel. ఈరోజు మీకు నేను బాంబూ చికెన్ బిర్యానీ ఎలా చేయాలి, దానికి ఏటేటి కావాలి ఐటమ్స్ అన్నీ చెప్తాను. వీడియో చేసే ముందు లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ముందుగా మనం ఒక బ్యాంబోని తీసుకుందాం, దాన్ని బాగా కడుక్కుందాం. లోన ఆ ఉన్న లోన ఉన్న పుట్టంతా పోద్ది. బ్యాంబోని పక్కన పెట్టుకొని మనం ఒక పావు కేజీ చికెన్ తీసుకుంటున్నాను ఈరోజు. దాన్ని కూడా బాగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలు కొంత మీడియం సైజ్ ముక్కలు కోసుకొని ఉంచుకోండి మిత్రమా. ఇప్పుడు దానికి ఏటేటి మసాలాలు యాడ్ చేస్తున్నాను అవన్నీ వీడియోలో మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. అలాగే లైక్ చేయండి వీడియో చేసే ముందు. ఇప్పుడు ఏటేటి కావాలో చెప్తాను చూడండి. చికెన్ ఈ విధంగా కోసుకొని ఉంచుకున్నాను చూసారా. మన మసాలాలు చూపిస్తున్నాను చూడండి స్క్రీన్ మీద మీకు. అవి ఎప్పుడెప్పుడు యాడ్ చేయాలో మీకు చూపిస్తాను, చెప్తాను కూడా వివరంగా ఏ టైంలో యాడ్ చేయాలో మనం అని బ్యాంబోలోకి, ఓకేనా. ఫస్ట్ పచ్చిమిర్చి తీసుకోండి ఒక రెండు, దాన్ని నిలువు కోసుకొని పక్కన పెట్టుకోండి. లెమన్ లాస్ట్లో యూజ్ చేస్తాం, అవి కూడా రెండు ముక్కలు కోసుకొని పక్కన ఉంచుకోండి. ఉల్లిపాయలు రెండు తీసుకోండి, వాటిని ఎలాగంటే నిలువుగా, గుండగా కాకుండా నిలువుగా కోసుకొని ఉంచుకోండి. ఈ పచ్చిమిర్చి తర్వాత ఉల్లిపాయలు తర్వాత కొత్తిమీర కూడా, కొత్తిమీరను గుండగా కోసుకోండి. గుండగా కోసుకొని కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వీటినన్నింటిని ఒక బౌ చిన్న గిన్నెలో తీసుకొని పక్కన ఉంచుకోండి. అప్పుడు మనం కోసుకున్న చికెన్తోని అందులో ఏదైతే యాడ్ చేస్తానో మసాలాలు మీకు చెప్తాను వివరంగా.
ముందుగా మనం పసుపు యాడ్ చేద్దాం. చికెన్ చికెన్లోకి బాగా కలుపుకుందాం పసుపుని, పసుపుతో చికెన్ని. తర్వాత కారం ఓ రెండు స్పూన్లు యాడ్ చేద్దాం. కారం వేసిన తర్వాత ధనియాల జీలకర్ర పొడి కూడా ఓ రెండు స్పూన్లు యాడ్ చేద్దాం. అది అయిపోయిన తర్వాత గరం మసాలా రెండు స్పూన్లు యాడ్ చేద్దాం. ఒక స్పూన్ స్పూన్నర సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. తర్వాత సాల్ట్ కూడా రెండు స్పూన్లు యాడ్ చేద్దాం. స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా. ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పెరుగు కూడా యాడ్ చేద్దాం. ఒక స్పూను రెండు స్పూన్లు యాడ్ చేద్దాం. రెండు స్పూన్లు వేసుకోవచ్చు, మూడు స్పూన్లు వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. నేను తక్కువ వేసాను. తర్వాత మనం నెయ్యి తీసుకుందాం. నెయ్యి రెండు స్పూన్లు తీసుకుందాం. తర్వాత మసాలా ఐటమ్స్ తీసుకుందాం. మనం ఇలాచి, తర్వాత బిర్యానీ ఆకు, తర్వాత దాల్చిన చెక్క ఇవన్నీ, తర్వాత అల్లం వెల్లుల్లి ఒక రెండు స్పూన్లు తీసుకుందాం. తర్వాత నెయ్యి తీసుకుందాం. తర్వాత మనం ఆయిల్ తీసుకుందాం రెండు స్పూన్లు. ఇప్పుడు ఇవంతా వేసాం కదా, ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలపాలి. ఈ ముక్కకి బాగా ఎక్కాలన్నమాట. మనం వేసిన ఈ మసాలా దినుసులన్నీ బాగా ఎక్కితేనే టేస్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం కలుపుకున్నాం కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేద్దాం. యాడ్ చేసి బాగా ఆ ముక్కకి ఇవన్నీ బాగా ఎక్కినట్టు ఆయిల్ వేసాం కదా, నెయ్యి ఆయిల్ బాగా ఆ ముక్కకి పడుతుంది అన్నమాట. ముందుగా బియ్యాన్ని నానబెట్టి ఉంచుకోవాలంటే ఒక గంట. ఆ నానబెట్టుకున్న బియ్యాన్ని ఇప్పుడు యాడ్ చేయాలి మనం ఈ కలుపుకున్న చికెన్లో మసాలా అన్నిటిలో. రైస్ కూడా బాగా కలాలి, బాగా ఆ మిశ్రమం అంతా కలాలి రైస్తో పాటు. మనం కలుపుకున్న చికెన్లో కలుపుకున్న మసాలా దినుసులు, మసాలాలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ రైస్ కూడా బాగా పట్టాలి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న బ్యాంబోని పక్కన తీసుకున్నాం, పక్కన తీసుకొచ్చండి. ఆ బ్యాంబోలోకి ఈ మిశ్రమం అంతా యాడ్ చేయాలి. చూపిస్తాను చూడండి. బ్యాంబో కడుక్కొని పెట్టుకున్నాం కదా క్లీన్ చేసి. ఇప్పుడు ఈ రైస్ని డైరెక్ట్గా యాడ్ చేసేయడం మిశ్రమాన్ని. మనం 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 ఎంత తీసుకున్నాం, పావు కేజీ బియ్యం, పావు కేజీ చికెను. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేద్దాం. వాటరు ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయండి. యాడ్ చేసి ఒకసారి కలపండి బాగా. ఒక పుల్ల లాంటిది ఏదైనా దాన్ని కలిపేసి అప్పుడు అరిటాకు అయితే అరిటాకు, ఏ ఆకు ఉంటే ఆకు మంచిది వేసి అప్పుడు అది పక్కన పెట్టుకుని ఉంచుకోండి. దానిపైన ఏదైనా కవర్ అయినా వేసుకోవచ్చు. నేను ఏర్పాటు చేస్తున్నాను మా గార్డెన్లోని కర్రలన్నీ తీసుకొచ్చి ఫస్ట్ మంట పెట్టుకున్నాను. మంట పెట్టుకున్న తర్వాత బ్యాంబోని మనం ఇక్కడే మెయిన్ ఇంపార్టెంట్, ఇక్కడ వరకు ఎవరైనా చేస్తారు, ఇక్కడే చేయడం రావాలి ఎవరికైనా. మంట అంది ఫస్ట్లో కొద్దిగా ఎక్కువ పెట్టుకోండి, తర్వాత గ్రాడ్యువల్గా మంట తగ్గించండి. ఆ బొగ్గుల మీద మనకి ఈ బ్యాంబో కాలుతూ ఉండాలన్నమాట. తిప్పుతూ ఉండాలి బ్యాంబోని. బ్యాంబోని కన్సిస్టెన్సీ ఒక ప్లేస్లో ఉంచకూడదు. అలా తిప్పుతూ ఉంటే నలుపక్కల బాగా కాలుతుంది అనమాట. లోపల నుండి బాగా ఉడుకుతుంది. చూసారా మంట కనిపిస్తుందా మీకు? ఇదిగోండి బ్యాంబోని పెట్టుకున్నాను. దాన్ని తిప్పుతూ ఉండాలి మనం. ఇంచుమించు చాలామంది మనకి ఇప్పుడు ఇది ఎక్కడ నేర్చుకున్నాను అంటే, నేను అరకు వెళ్ళినప్పుడు మీకు వీడియోస్ పాత వీడియోస్ పెట్టాను కదా, అందులో వెళ్ళినప్పుడు వాళ్ళ తెలుసుకున్నాను ఇలా చేయాలని. అది మీకు చేసి చూపిద్దామని ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను ఈ రెసిపీని.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చాలామంది ఇక్కడే టైం తెలీదు, మీకు టైం చెప్తున్నాను. థర్టీ నుంచి ఫార్టీ మినిట్స్ మధ్యలో ఉంచండి. మీకు ఎలా తెలుస్తుంది అంటే, మీకు వాటర్ వేసాం కదా, వాటర్ బుడగల్లాగా మొత్తం అంతా ఆవిరి అయిపోద్ది మీకు. ఆ వాటర్ కంటెంట్ వాటర్ మనకి అప్పుడు తెలుస్తుంది అన్నమాట. ఇంచుమించు ఫార్టీ మినిట్స్ ఉంచండి, ఎందుకంటే ఫార్టీ మినిట్స్ ఉంటేనే దాని టేస్ట్. చూడండి, మీకు చూపిస్తున్నాను స్క్రీన్ మీద, సర్వ్ చేసి చూపిస్తాను. ఎక్సలెంట్గా వచ్చింది. నేను టేస్ట్ చేసి టేస్ట్ చేసి మీకు చూపిస్తాను నేను. చూసారా, మీకు పీస్ పీస్ ఎంత బాగా ఉడికిందో కూడా డీటెయిల్గా చూపిస్తాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో మంచి మంచి కంటెంట్ అంతా ఉంది. అరకు, గోవా, మన విశాఖపట్నం, విజయనగరం, ఇంకా మంచి మంచి ప్లేసులు కవర్ చేస్తాం మీ సపోర్ట్ ఉంటే. చూడండి, మీకు సర్వ్ చేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. పీస్ కూడా చూపిస్తాను చూడండి, మీకు విడదీసి ఎంత బాగా వచ్చిందో చూపిస్తాను చూడండి మిత్రమా. ఇగోండి, చూసారా ఎంత బాగా ఉడికిందో. మీరు ట్రై చేయండి, నా కామెంట్లో తెలియజేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తాను. మిత్రమా, నాదొక రిక్వెస్ట్, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. నా కష్టం అంతా వేస్ట్ అవుద్ది. సబ్స్క్రైబ్ చేసి చూడండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా సపోర్టివ్గా ఉంటుంది. ఇలాగే మంచి మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకురాగలను మీరు లైక్ చేయడం వల్ల.
ట్రై చేశాను, ఎలా ఉందో టేస్ట్ చూసి చూపిస్తాను మీకు. చాలా బాగా వచ్చింది. దాని మీద కొద్దిగా మనం నిమ్మకాయని పిండుకొని ఉల్లిపాయలు సర్వ్ చేసుకొని ఆనియన్స్ ఇప్పుడు తిందాం. ఎంత బాగుందో చెప్తాను. ముక్క చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా బాగుంది. సూపర్ అమ్మా, ఎక్సలెంట్, అసలు చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి, సూపర్. మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
మిత్రమా, ఈ కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే నా ఛానల్లో మంచి మంచి కంటెంట్, మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఉంటాయి. Like and share and subscribe చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ మిత్రమా.